నల్లచెరువు మండలంలో జరుగుతున్న తెలుగుదేశం పార్టీ పత్రికా సమావేశానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకు, పెద్దలు, సీనియర్లు, కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ సమావేశానికి విచ్చేసిన ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా పాత్రికేయ మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ సమావేశం ముఖ్య కారణం ఏమనగా, మొన్నటి రోజు అనగా 12వ తారీఖు రోజున మా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా మేము విజయోత్సవాల్లో భాగంగా ఇక్కడ కేక్ కట్ చేసుకొని ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సమావేశంలో మా ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాల గురించి కానీ మాత్రమే మేము మాట్లాడడం జరిగింది. ఎవరిని వ్యక్తిగతంగా కానీ వేరే విషయాల్లో మేము దూషించడం లేదు. మా ప్రభుత్వం చేసిన 4,000 రూపాయల పెన్షన్ అయితేనేమి, దీపం పథకంలో ఉచితంగా సిలిండర్లు పంపిణీ చేయడం అయితేనేమి, తల్లికి వందనం అయితేనేమి, అన్నా క్యాంటీన్ల గురించి, దాంతోపాటుగా ఈ మండలంలో జరిగినటువంటి సిమెంట్ రోడ్లు, మిగతా నీటి వసతులు, తాగునీటి వసతుల గురించి మాత్రమే మేము చర్చించడం జరిగింది. దయచేసి అవతల పార్టీ వాళ్ళు కూడా బాధ్యతాయుతంగా ప్రతిపక్ష పాత్ర పోషించి మా ప్రభుత్వంలో లోతుపాట్లు ఎత్తి చూపించి గౌరవప్రదంగా ఉంటేనే బాగుంటుంది. వ్యక్తిగత విషయాలు లేకపోతే ఎవరి వ్యక్తిగత విషయాలు వారికి ఉంటాయి. కేవలం రాజకీయాలు మాత్రమే చేయాలని మరొకసారి తెలియజేస్తూ, ఎప్పుడైనా కానీ రాజకీయాలు అనేటివి చాలా బాధ్యతగా వ్యవహరించాలి. ఎప్పుడు రాజకీయాల్లో ఉన్నాక, ప్రతిపక్షంలో ఉన్నా కానీ అధికారంలో ఉన్నా కూడా ప్రజలకు సంబంధించి ఏం మేలు చేయాలనే ఆలోచన ఉండాలంతే తప్ప ఎప్పుడు కూడా మన వ్యక్తిగత ఇన్వాల్వ్మెంట్ కానీ వ్యక్తిగత అభిప్రాయాలు కానీ ఎప్పుడూ ఉండకూడదు. దాదాపు ఈరోజు నల్లచెరువు పంచాయతీలోనే 1,30,00,000 రూపాయలు సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. నల్లచెరువు పంచాయతీ చరిత్రలో ఎప్పుడే కానీ 1,30,00,000 రూపాయలు ఎప్పుడు వేసింది లేదు. ఈరోజు కావాలంటే అదే చూపిస్తాం. అదే అతను ప్రతిపక్ష కన్వీనర్ గారు మాట్లాడుతూ మేము ఎప్పుడూ పార్టీలకు అతీతంగా అందరికీ చేశామని చెప్పాడు. మేమైతే దాన్ని తప్పుపట్టడం లేదు. మేము కూడా మా ప్రభుత్వంలో ఎప్పుడే కానీ నిన్నటి తల్లికి వందనం తీసుకోమనండి. తల్లికి వందన కార్యక్రమంలో ఎక్కడైనా పార్టీలను దృష్టిలో పెట్టుకొని ఒక్క పథకం ఒక్కరికి కూడా అట్లా పక్కన వివక్ష చూపడం లేదు. ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, ముగ్గురుంటే ముగ్గురికి, ఇద్దరుంటే ఇద్దరికి, నలుగురుంటే నలుగురికి, కులం కానీ మతం కానీ పార్టీ కానీ చూడకుండా తల్లికి వందనమైనా దీపం పథకమైనా మరియు పెన్షన్లైనా అన్నా క్యాంటీన్లైనా చేయడం జరిగింది. దయచేసి రాబోయే రోజుల్లో కూడా అందరము బాధ్యతాయుతంగా వ్యవహరించి 10 మందికి మనము 10 మందికి ఆదర్శంగా ఉండాలి తప్ప మనము వేరే వాళ్ళు పక్క వాళ్ళు కూడా మామూలు ప్రజలు వేలెత్తి చూపించుకునే విధంగా ప్రవర్తిద్దామని మరొకసారి తెలియజేస్తున్నాం.
తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన 12వ తేదీ నా సంవత్సరం ఒక పండుగగా చేసుకుంటున్నాము. మేము చేసే అభివృద్ధి పనులన్నీ మేము చెప్పుకుంటానే పోతున్నాము. కానీ ఇది వ్యక్తిగతంగా విమర్శించడం మంచిది కాదని చెప్తున్నాం రవి. ఇది పద్ధతి కాదు. ప్రభుత్వాన్ని ఏదన్నా ఇది చేయాలి అది చేయాలని చేయొచ్చు, కానీ మేము కానీ మీరు కానీ అది చేయాలి, కానీ ఓన్లీ వ్యక్తిగతంగా మాట్లాడడం ఇది మంచిది కాదు. మీరు కూడా ఎన్నో చేసింటారు, ఇది పద్ధతి కాదు. మీరు చేసిండేదేమి, మీ నాయకుడు ఈ మాదిరిగా చేస్తూ ఉన్నాడు, ఇది కాదని చెప్పి మేము ఎత్తి చూపించినాం. మేము తల్లికి వందనము 5 మంది ఉంటే 5 మందికి ఇస్తా ఉన్నారు. నువ్వేమో ఒకటి ఒకటి ఆటోలకు కానీ మంగళోళ్ళకు కానీ అంటే 10-10 వేలు ఇచ్చి 20,000 రూపాయలు కూడా తీసుకునే దినాలు ఉన్నాయి. కల్తీ మందు తాపి ఇది సాయం చేసినట్లా. ఇప్పుడు మాది తల్లికి వందనము 5 మంది ఉంటే 5 మందికి వేస్తున్నామే మా నాయకుడు. ఇది పద్ధత? మీరు ఇచ్చిండే ఒక 10-10 వేలు ఉంటే ఇప్పుడు 5 మంది ఉంటే 5 మందికి ఇచ్చి లెక్క చేసుకోండి. మీరు 5 సంవత్సరాలు మేము ఒకరికి ఇస్తే 5 సంవత్సరాలు ఒక సంవత్సరం డబ్బులు 5 సంవత్సరాలు అవుతుంది. ఇది పద్ధతి కాదు. మీరు వ్యక్తిగతంగా మాట్లాడడం మంచిది కాదు. మీకు కానీ వాళ్ళకి కానీ వ్యక్తిగతంగా తీసుకొచ్చిన దానివల్ల మేము ప్రెస్ మీట్ పెట్టాల్సి వస్తుంది. నువ్వు గవర్నమెంట్ ఏంది ఇది చేయాలి అది చేయాలి, మా నాయకుడు ఇట్లా చేసుకుంటున్నాడు అట్లా చేస్తున్నాడు, మీకన్నా మంచిగా చేస్తాడు అని మీరు చూపించుకోండి. కానీ ఇది పద్ధతి కాదని నేను విమర్శించి మీకు చెప్తున్నా. ఇది ఎప్పుడు కూడా మీ ప్రెస్ మీట్లో మనం ఒక్కరికి మాత్రము ఎత్తి చూపించండి. నాయకులందరికీ, తెలుగుదేశం నాయకులందరికీ చూపించు, మీ నాయకులు ఎట్లా చేస్తాను అట్లా చేస్తాను. ఇది ఓన్లీ వ్యక్తిగతంగా మాట్లాడటం మంచిది కాదని చెప్తాను రవి. ఇది ఎప్పుడు ఈ పద్ధతి మానుకొని నువ్వు ముందుకు పోతా, ముందుకు పోండి, మీ పార్టీని ముందుకు తీసుకుపోండి, మేము ఇది చేస్తాను అది చేస్తాను అని చెప్పుకోవాలి. కానీ ఇది పద్ధతి కాదు అని చెప్పి మేము విమర్శిస్తా ఉన్నాము. దయచేసి ఇట్లా పనులు చేసుకోవద్దండి.
ఇక్కడ కేక్ కట్ చేసి అందరం కూడా తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆడికొచ్చి మేము జరుపుకుంటున్న సందర్భంగా ఏదో మీడియా సమావేశం మాట్లాడినారని ఏదేదో అవాకులు చవాకులు మాట్లాడినారు. ఆ రోజు అందరూ కూడా ఉన్నారు. పార్టీ పరంగా మాట్లాడుకోవాలా మనం ఏదన్నా ఉంటే. మీడియా ఉందిలేని 10 మందిలో ఎట్లంటే అట్లా మాట్లాడితే మనం హైలైట్ అవుతాము, ఇది పద్ధతి కాదు. శాశ్వత శత్రువులు ఉన్నారు రాజకీయాల్లో, మిత్రులు ఉన్నారు, శత్రువులు ఉంటారు. మళ్ళా కూడా పార్టీలు ఎన్నో విధంగా ఓడిపోతాయి, గెలుస్తాయి. ఇప్పుడు ఈరోజు అధికారంలో ఉంటాము, రేపు అధికారంలో ఉండము. ఇవన్నీ మామూలే, సహజమే. అంతేగాని దాన్ని పెట్టుకొని మనసులో పెట్టుకొని ఎట్లంటే అట్లా విమర్శించుకోవడము పద్ధతి కాదు. ఒకరిని ఒకరు నొప్పించుకోకూడదు. మీడియా ముందు కూడా మాట్లాడేటప్పుడు కూడా మనం వెనకల ఆలోచన ఎలా ఆలోచించి ఏం మాట్లాడితే 10 మందికి నచ్చుతుంది, ఏం మాట్లాడితే 10 మంది దీన్ని నచ్చుకుంటారు అనే విధంగా మాట్లాడాలి. అంతేగాని మనం ఎట్టంటే అట్లా మాట్లాడితే మన వెనకలు కూడా మనం దూషిస్తారు. ఇది గుర్తుపెట్టుకొని జరగబోయే రోజుల్లో ఈ రాజకీయాలు అనేది శత్రువులు మిత్రులు శాశ్వతం కాదు. ఇప్పుడు మేము అధికారంలో ఉన్నామని ఏదైనా మాట్లాడేది, మీరు ప్రతిపక్షంలో ఉన్నారని ఏదైనా మాట్లాడేది, ఇది వాస్తవం కాదు, ఇది మంచి పద్ధతి కాదు. ఈరోజు ఇక్కడ పెద్దలందరూ హాజరైనారు. దీన్ని ముక్తఖండంతో కూడా మా కుటుంబం, తెలుగుదేశం కుటుంబం అందరూ కూడా ఖండిస్తున్నారు. అదే విధంగా ఇక్కడ మీడియా మిత్రులు కూడా అందరూ కూడా వచ్చి దీన్ని ఇంత సక్సెస్ చేస్తున్నారంటే కూడా మీరు అర్థం చేసుకోవాలా, ఇది పద్ధతి కాదు. ఎవరిని కానీ వ్యక్తిగతంగా దూషించడం పద్ధతే కాదు. రాజకీయాల్లో మామూలే జరుగుతూ ఉంటాయి. మేము ఈరోజు ఛాలెంజ్ ఇస్తున్నాం. మేము కూడా, నేను చెప్తాను ఇంత జనంలో, మీరు మోసం చేసినారయ్యా. మద్య నిషేధం అంటే మోసం చేసిరి, ప్రత్యేక హోదా అంటే మోసం చేసిరి, పోలవరం కడతామంటారు మోసం చేసిరి, జాబ్ క్యాలెండర్ సంవత్సరం సంవత్సరం రిలీజ్ చేస్తామంటారు మోసం చేసిరి. ఇట్లా ఎన్నో చేసినారు. మేము ప్రతిపక్షంగా ఉంటే కాబట్టి ఆ రోజు మేము మీరు చేసిన తప్పులు విమర్శిస్తాం, మామూలు సహజమే. దానికి ఓపిక ఉండాలా. పెద్ద పెద్ద నాయకులు ఇప్పుడు మోడీ గారు అంత కష్టపడతా అంటే ఈరోజు కాంగ్రెస్ ఆయన ఎత్తిపొడుస్తుంది. ఓపిక ఉండాలి రాజకీయాలు. అంతేగాని అది ఏందో అన్నారని ఎట్టంటే అట్లా మాట్లాడడం బాగు కాదని, భాగం కాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటూ విరమిస్తున్నాను.
హాజరైన కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. నిన్నటి రోజు వ్యక్తిగతంగా వైసీపీ వాళ్ళు వ్యక్తిగతంగా మాట్లాడడము భావ్యం కాదు. మీ ప్రభుత్వము కనీసం ప్రభుత్వం వస్తానే విధ్వంసంతో స్టార్ట్ అయింది. ఆ విధ్వంసం చేస్తూ అదేవిధంగా ఏ పని కానీ టిడ్కో ఇండ్లు కానీ మిగతా పనులు ఏ పని కూడా పోలవరం కానీ అమరావతి కానీ ప్రతి చోట ఏ పని కూడా ప్రతిదీ నాశనం చేసి.
మాట్లాడద్దండి,
నిలిపేసి కనీసము ఆ రోడ్లు తొక్కుకొని గుంతలు చేసినారు. రోడ్లు తొక్కుకొని గుంతలు చేసి ఆ కంకర కూడా తొక్కుకొని పోయినారనమాట. అటువంటి విధ్వంస పాలన చేసిన మీ ప్రభుత్వము ఏదో చేసిందని ప్రగల్భాలు పలుకోవడము ఏమంత మంచిది కాదు. మా ప్రభుత్వం వస్తానే ఇమీడియట్గా రాష్ట్రంలో ఎక్కడా కూడా రోడ్లలో గుంతలు లేకుండా గుంతలు పూడ్చేసి రోడ్లన్నీ బాగు చేసి ప్రతి ఒక్కటి టిడ్కో ఇండ్లు కానీ, అమరావతి కానీ, అమరావతిలో వర్క్ కానీ, పోలవరం కానీ ప్రతి ఒక్కటి అన్నీ స్టార్ట్ అయినాయి. ప్రతిదీ జరుగుతూ ఉంది అనమాట. ఇప్పుడు కనీసం పోలవరం మన అమరావతిలో రాత్రింబవళ్ళు పని జరుగుతూ ఉంది అంటే అది మీరు గుర్తు చేసుకోవాలి. మీరు చేసింది ఏమి? అంతా విధ్వంసాలు. అక్కడ అది కొట్టేయండి, ఇది కొట్టేయండి అని చేసినారనమాట. ఇటువంటి ప్రభుత్వము మీ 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 ప్రభుత్వం ఏమనేది అందరికీ తెలుసు. ఇప్పుడు మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని ప్రతి ఒక్కరికి తెలుసునని మీరు మరొకసారి ఆలోచన చేసుకొని వ్యక్తిగత నా దూషణలకు వదిలేసి మీరు మీ మీ పనులు మీరు చేసుకోండి. మాదేమైనా తప్పు ఉంటే చూపించుకోండి. పత్రికా విలేకరులు ఉంటారు, వాళ్ళతో చెప్పుకోండి, చేసుకోండి. అంతేగాని వ్యక్తిగతంగా మాట్లాడడం మంచిది కాదు. కాబట్టి మీరు ఆలోచన చేసుకొని ఉండాల్సిందిగా వినయించుకుంటున్నాను.
విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అధ్యక్షులు రాజశేఖర్ గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి ప్రతి ఒక్కరు పెద్దలందరికీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన ఆవశ్యకత గురించి మాట్లాడుకుంటే, నిన్నటి దినము వైసీపీ కన్వీనరు సోదరులు రవికుమార్ రెడ్డి మాట్లాడినటువంటి తీరును గురించి గమనిస్తే, వ్యక్తిగతంగా అన్నగారు నాగభూషణ్ అన్నగారిని రౌడీ షీటర్గా ప్రశ్నిస్తూ అది అవసరం లేదు. అది పార్టీల గురించి ఏదైనా కానీ ప్రభుత్వ విధానాల గురించి ఏవైతే చేసుకున్నారో అవి చెప్పుకోవడం దాని నుంచి అభ్యంతరకరం లేదు. కానీ ప్రత్యేకించి 2-3 సార్లుగా ఆ మాట వక్రీకరించడం ఎంతవరకు ఇది సంసంగం కాదు. దీని నుంచి ప్రతి ఒక్క కార్యకర్త కూడా చాలా మనస్తాపం చెందారు. రాజకీయం అనేటువంటిది ఒక హుందాతనంగా ప్రజలకు మేలు చేసేదానికోసమే పరితపించి చేయాలి, కానీ ఇలాంటి మాటలు మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు. రెండోది, ఇంకొకసారి హెచ్చరించి మనం చెప్పడం ఏమంటే, అందరి తరఫున చెప్పడం ఏమిటంటే, మా గ్రామ స్థాయిలో ఏదో పెద్ద ఆయన్ను బజార్కి ఇచ్చినారని దాని గురించి కూడా మాట్లాడాడు. ఆ పెద్ద ఆయన వచ్చేసి గ్రామ స్థాయిలో భూముల గురించి కానీ ప్రతి ఒక్కటి కూడా నిశితంగా తెలిసినటువంటి వ్యక్తి అయినా, ఇంకా మేమన్నా పిల్లోలము, ఎవరైనా భూములు కొంటే మొట్టమొదటి డైక్లార్లు తీసుకుంటారో, ఆదిలో ఏముందని చూసుకుంటారు, దాని ప్రకారం ప్రొసీడ్ అవుతారు. అవన్నీ కూడా ఆయనకు తెలుసు. చట్టం అనేది దానిపైన చేసుకుంటూ పోతుంది. అంతేగాని ప్రెస్ మీట్లో మనము వ్యక్తులను దూషించడం అనేది కరెక్ట్ కాదు, అది తప్పు. అది దాన్ని ఖండిస్తూ దాన్ని మేమందరం కూడా ముక్తకంఠంతో ఖండిస్తున్నామని చెప్తూ, రెండవది ప్రభుత్వ విధానాల నుంచి గొప్పలు చెప్పుకోవడము. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైనప్పుడు ప్రజల అందరూ ఎంతో నిరంకుశ పాలనకు గురై, రామారావు గారు పార్టీ ఆవిర్భావం అయిన తర్వాత అభివృద్ధి అంటే ఏమిటో, పరిపాలన అంటే ఏమిటో చూపించినటువంటిది తెలుగుదేశం యొక్క ప్రభుత్వము. ఆ రోజే మండల స్థాయి అయితేనేమి ప్రతి ఒక్కరిలో కూడా రాజకీయ చైతన్యం వచ్చి ఆ రోజు ఏర్పాటు చేసినటువంటి 50 రూపాయల పెన్షన్తో ఈరోజు దానికి చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పిన విధంగా 4,000తో పాటు గడిచిన 3 నెలలు 7,000 రూపాయలు కూడా ప్రప్రథమంగా ఇస్తూ ఆ పెన్షన్ కొనసాగిస్తూ రాష్ట్రము ఆర్థిక క్షోభలో కూరుకుపోయినటువంటి సందర్భంలో ఎంతో బ్యాలెన్స్తో ఏ విధంగా దీన్ని తీసుకుపోవాలనేటువంటి గమనంతో రాత్రింబవళ్ళు యోచన చేస్తూ ఈ రాష్ట్రంలో ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను ఒక్కొక్కటొక్కటే నెరవేర్చుకుంటూ ముందుకు సాగుతూ పోవడం జరిగింది. ఒక పెద్దరికంలో ఈ రాష్ట్రాన్ని మనం చిన్న కుటుంబంలోనే ఎన్నో సమస్యలు ఉంటాయి, మనం ఎంతో సతమతం అవుతూ ఉంటాము. ఇంత రాష్ట్రాన్ని మనం చెప్పిన మాటలు ఇంకా చేయలేదు పెట్టలేదంటే చెప్పినటువంటిది ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా చేస్తాడు. మనం మాటలు చెప్పుకోవడం కాదు, ఏ విధంగా అయితే పరిపాలన అనేటువంటిది ప్రజలందరూ గమనిస్తుంటారో దానికి తగినట్లే బుద్ధి చెప్తూ ఉంటారు. మరి ఒకసారి నువ్వు మాట్లాడిన తీరులో మరి ఇది చేసినావు అది చేసినావు అంటే ఏం చేసినామనే కాదు ముఖ్యము, మనం చేసిన దాన్ని ప్రజలు ఎంత ఆదరిస్తున్నారు మనకనేది. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, ఇంకోరైతేనేమి, ఏ నాయకుడైనా కూడా చేసినటువంటి దానికి ప్రతిఫలం అనేది ఎవరైనా అనుభవించుకోవాల్సిందే. మనం ప్రజల్లో మన్నన పొందే విధంగా మనం ప్రవర్తించుకోవాలా, ఆ విధంగా ముందుకు పోవాలని. రాజకీయాలు అనేటివి ఏది కూడా ఇంతవరకు పెద్ద ఆయన చెప్పినట్లు కాదరని చెప్పినట్లు శాశ్వతమైనది కాదు. శాశ్వతం అనేది ఒకటి ఏమంటే ప్రజలకు మంచి చేయడము, ప్రజల్లో శాశ్వతంగా నిలిచిపోవడము. ఎవరైతే ఈ పనులు చేస్తారో వాళ్ళు చిరస్థాయిగా ఉంటారు. అందులో భాగంగానే మనకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు రావడం కూడా ఎంతో అదృష్టకరము. పొరపాటున రాకోకుండా ఉంటే కనుక రాష్ట్రం ఇంకా అధోగతి పాలయ్యేది. చాలా అతనికి పరిపాలన దక్షత కానీ ప్రతి ఒక్కటి కూడా బాగా తెలుసు. రాష్ట్రం ముందు ముందుకు కూడా ఇంకా పురోగతి చెందుతుందని, ఇచ్చిన హామీలను కూడా ఒకటొకటి ఇంకా అనంతకాలంలో నెరవేరుస్తాడనేటువంటి నమ్మకం మాకుంది, ప్రజల ఆదరణ ఉంది. ఇదే ప్రభుత్వం ఇంకా ఎన్నో సంవత్సరాల పాటు కొనసాగుతుందని కూడా విన్నవించుకుంటూ, ఇంకా ముందు మాట్లాడే తీరులో నువ్వు మాట్లాడడం అయితే మాత్రము ఆ రౌడీ షీటర్ అనే పదం మాత్రము మాట్లాడుతూనే నువ్వు మంచిగా మాట్లాడుతుండా మాట్లాడడం మాత్రం కరెక్ట్ కాదు. అది దాన్ని మేము ముక్తకంఠంతో ఖండిస్తున్నాము. ఇక పద్ధతి మార్చుకొని పద్ధతి ప్రకారము పోవాలని మనం చేసుకుంటున్నాం.